Telangana రాష్ట్రంలో ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ తోటి స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి రవికుమార్ గారు మనకు ఉన్నారు ప్రస్తుతం. వారితో మాట్లాడే మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1.5 ఇయర్లోనే 42% రిజర్వేషన్ని అమలుతోనే స్థానిక సంస్థలకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసింది కరాఖండిగా. ఈ నేపథ్యంలోనే బీజేపీ 42% రిజర్వేషన్ కాదు, దాన్ని ముస్లింలు కూడా కోటా ఇస్తున్నారు, దాన్ని తీసేయాలని చెప్పేసి కూడా కరాఖండిగా వ్యతిరేకిస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
ముందుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ కూడా గుర్తించాలి. మొట్టమొదటి విషయం, వాళ్ళు గుర్తించిన తర్వాత ఈ మోసాన్ని ఎండగట్టాలి, అడగాలి, ప్రశ్నించాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ఎందుకు వీళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారో అర్థం కావట్లేదు. నేను కొన్ని బీసీ సంఘాలని ప్రశ్నించదలుచుకున్నా. అయ్యా, మీరు చేస్తున్న పని చాలా మంచిది, కానీ ఆవేదనతో అడుగుతున్న ఒక ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలలో దాదాపు 10% మంది ముస్లింలను కలిపి ఆ 10% మందికి 10% రిజర్వేషన్ పోతే అసలైన బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో మీకు లెక్కలతో సహా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. లేదు మీకు కూడా తెలిసి, ఈ లెక్కలన్నీ మీకు కూడా తెలిసి, మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే మరి ఏమైనా ఇస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రభుత్వం ఇచ్చే వాటికి అనుకోవాల్సి వస్తుంది, పరిస్థితి అట్లున్నది. దానికోసం మీరు మూగా చెవిటి వాళ్ళలాగా నటిస్తే మాత్రం బాగుండదు. బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మీకు తెలుసు. శివాజీ గారు, ఇంతకుముందు మీకు నేను ఒక చిన్న లెక్క చెప్పిన, 4 కోట్ల జనాభా అనుకుందాము, 46% బీసీలు అనుకుందాము, 1,84,00,000 మంది వస్తున్నారు. 10% మంది ముస్లింలను యాడ్ చేస్తే ఇంకొక 40 లక్షల మంది ముస్లింలు యాడ్ అయితే దాదాపు 2,24,00,000 మంది బీసీలు అవుతున్నారు. యాక్చువల్గా ఈ 42% రిజర్వేషను ఎంతమందికి పంచాలా? 1,74,00,000 84 లక్షలు అవుతున్నటువంటి బీసీలకు పంచాలని 42%ని. కానీ 2,24,00,000 మందికి పంచడం వల్ల ముస్లింలు వాళ్ళ వాటా తీసుకున్న తర్వాత బీసీలకు, అసలైన బీసీలకు అందేది కేవలం 32 నుంచి 31% మాత్రమే రిజర్వేషన్ అసలైన బీసీలకు అందుతుంది. ఇది అన్యాయమా కాదా? ఈ బీసీ నాయకులు, బీసీ సంఘాలు ఇది తెలుసుకోవాలా? మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా? ఇది నా మొట్టమొదటిది. రెండో విషయం, కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీకు నిజంగానే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని అనుకుంటే, 42% రిజర్వేషన్ ఇవ్వాలని అనుకుంటే ముందుగా మీ మంత్రివర్గం నుంచి స్టార్ట్ చేయండి, మీ ముఖ్యమంత్రి పదవి నుంచి స్టార్ట్ చేయండి. మీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి. మీ మంత్రివర్గంలో దాదాపు 46%, 42% బీసీలకు రిజర్వ్డ్ కదా. 16 మంత్రుల్లో మీరు 40% అంటే దాదాపు ఒక 6-7 మంత్రులు బీసీలు ఉండాలి. 6-7 మంది మంత్రులు బీసీలకి మీరు ఇవ్వండి.
దాని తర్వాత మీ కార్పొరేషన్ చైర్మన్స్లో ఎంతమందికి మీరు బీసీలు ఇచ్చిర్రు? ఆ బీసీలు లెక్క తీయండి. అందులో కూడా 42% బీసీలకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వండి. మీ అధికారులు ఎంతమంది ఉన్నారు? మీ పిఆర్ఓలు, ఓఎస్డీలు, పిఏలు, పర్సనల్ సెక్రటరీలు, ప్రైవేట్ సెక్రటరీలు అందరూ కలిసి ఎంతమందిని మీరు అపాయింట్ చేసుకున్నారు? ముఖ్యమంత్రి పేషీలో అందరు రెడ్డిలో ఉన్నారు, చాలామంది మంత్రుల పేషీలో మొత్తం రెడ్డిలో ఉన్నారు. ఇక్కడ మీరు అమలు చేయరా బీసీలకు రిజర్వేషన్? మీరు అమలు చేయరా? ఇది రెండో ప్రశ్న అడుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మూడో ప్రశ్న, విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో మీరు రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు. మీరు ఈ రాష్ట్రంలో బీసీ గురుకులాలు ఎన్నైతే ఉన్నాయో, బీసీ గురుకులాలు కావచ్చు, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, బాలికల విద్యాలయాలు కావచ్చు, ఇందులో చదువుతున్నటువంటి విద్యార్థులు దాదాపు 25 నుంచి 30 లక్షల మంది విద్యార్థులు మీ బీసీ గురుకులాల్లో వసతులు లేక, సౌకర్యాలు లేక, భోజనము లేదా ఆ బ్రేక్ఫాస్ట్ సరిగా లేక నానా అవస్థలు పడుతున్నారు. ఈరోజు కూడా మీకు తెలుసు, ఉయ్యాలవాడలో దాదాపు 40-60 మంది విద్యార్థులు అస్వస్థకు గురైనారు. ఇది గత 2 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నడుస్తూనే ఉన్నది. పోయిన సంవత్సరము ఇట్లనే జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎవరిని ఆదేశించారు? మంత్రులను ఆదేశించాడు. మంత్రులు అందరూ కూడా ఈ గురుకులాలకు పోయి అక్కడ భోజనం స్వయంగా మీరు భోజనం చేసి అక్కడ పర్యవేక్షణ చేసి మీరు రండి, ఇన్స్పెక్షన్ చేసి రండి అని చెప్పేసి మీరు ఆదేశించారు. మంత్రులు పోయిన సంవత్సరం కొంతమంది పోయినారు, కొంతమంది పోలే వచ్చినారు. మరి మంత్రుల పర్యవేక్షణ, ముఖ్యమంత్రి డైరెక్ట్ పర్యవేక్షణ ఉన్నాక కూడా మళ్ళీ బీసీ గురుకులాల్లో ఈ ఫుడ్ పాయిజనింగ్ ఎందుకు జరుగుతున్నది? మరి మంత్రిగా ముఖ్యమంత్రులుగా మీరందరూ కూడా ఫెయిల్ అయినట్టేనా? మరి మంత్రిగా ముఖ్యమంత్రిగా మీరు ఫెయిల్ అయితే మీరు అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఈ అవసరం లేనప్పుడు మీరు ఎందుకు రాజీనామా చెయ్యరు? ఇదొక ప్రశ్న. గత వారం ఇదే బీసీ గురుకులాల్లో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఏడుగురు విద్యార్థులు, 3 అమ్మాయిలు, 4 అబ్బాయిలు ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు. ఈ విషయాన్ని మీరు తొక్కిపెట్టి పెడుతున్నారు, బయట తెలంగాణ సమాజానికి తెలియనివ్వట్లే. ఒక ఏడుగురు విద్యార్థులు ఇద్దరు కలిసి 7 విద్యార్థులు ఆత్మహత్య ప్రయత్నం చేసినారు. బిల్డింగ్ల మీదకి వెళ్ళి దూకిన వాళ్ళు ఉన్నారు, మందు తాగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒక్కడన్నా మీ ప్రభుత్వం నుంచి ఒక మంత్రన్నా మీరన్నా పోయి పరామర్శించిరా? వాళ్ళు ఏం చెప్తున్నారు విద్యార్థులు విన్నారా? మేము పోయినాం, బీజేపీ బీసీ మోర్చా తరపున మేము మా అధ్యక్షుడు కలిసి పోయినాం. ఆ అమ్మాయితో మాట్లాడినాం. ఏమ్మా అంత దారుణమైన డిసిషన్, నువ్వు బిల్డింగ్ మీద దూకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, సార్ మాకు వసతులు అసలు టాయిలెట్స్ కూడా కరెక్ట్గా ఉంటలేవు, మా స్కూల్లో చుట్టుపక్కల కాంపౌండ్ వాళ్ళు కూడా లేవు, ఎవడెవడో పోకిరీలు వస్తున్నారు, మమ్మల్ని సతాయిస్తున్నారు, పోనీ మాకు కనీసం ఫుడ్ అన్న కరెక్ట్గా పెడుతున్నారంటే ఫుడ్ కూడా మాకు కరెక్ట్ పెట్టట్లేదు, మా తల్లిదండ్రులు ఏమో మళ్ళీ అదే స్కూల్కి పంపిస్తున్నారు వద్దన్నా కూడా, అందుకే నేను ఇట్లా డిసిషన్ తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి ఆ పిల్ల పాపం కాళ్ళు ఇరిగిపోయినాయి, రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, రెండు కాళ్ళు ఇరిగిపోయిన పిల్ల ఇట్లా చెప్తుంటే కళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. ఒక్కడు కూడా ఈ ప్రభుత్వం నుంచి ఒక్కడు కూడా పోయి ఆ పిల్లను ఆ పిల్ల తల్లిదండ్రులను పరామర్శించలే. ఇది ఆ ప్రభుత్వం.
వీళ్ళ బీసీల గురించి మొసలి కన్నీరు గార్చేది, వీళ్ళ బీసీల గురించి ఏదో చేస్తామని చెప్పేది. అరే బీసీలకు నిజంగానే చేయాలనుకుంటే నువ్వు విద్యలో చేయి, ఉద్యోగాల్లో చేయి, రిజర్వేషన్లో చేయి. నువ్వు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా నువ్వు చేయాల్సినటువంటి పనులను చేయకుండా నువ్వు ఏ విధంగా అయితే వైఫల్యం చెందినావో, నువ్వు ఫెయిల్ అయినావో, ఆ ఫెయిల్ అయిన దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రాజకీయాలు ఆడొద్దు. నేను మళ్ళీ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బీసీ సంఘాలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. బీసీలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో, బీసీలకు చెందాల్సినటువంటి రిజర్వేషన్లు కావచ్చు, వాళ్ళకి అందాల్సినటువంటి హక్కులు కావచ్చు, వాటి పట్ల రాజకీయాలు, పిచ్చి పిచ్చి రాజకీయాలు మానేయండి. రాజకీయాలు కాకుండా చిత్తశుద్ధితో వాళ్ళకి ఏం చేయాలో చేయండి. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. పిచ్చి పిచ్చి రాజకీయాలు చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ మీకు ఎట్లా బుద్ధి చెప్పాలో రేపు పొద్దున రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో పిచ్చి కుక్కలు తరిమినట్టు తరుముతారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలనే దేశంలోనే తెలంగాణలో మొట్టమొదటి సర్వే చేశాము, అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఓబీసీలో కూడా లెక్కల సర్వే చేయాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వే అది రిజర్వేషన్ల కోసము చేసిన సర్వే అని కోర్టుకు చెప్పిందా? చెప్పిందా? చెప్పలే. ఏం చెప్పినారు? మేము సామాజికంగా ఆర్థికంగా వెనుకబడితనం ఎట్లుందో మేము తెలుసుకోవడానికి సర్వే చేస్తున్నామని కోర్టుకు ఇచ్చింది. అదే కోర్టుకు మీరు రిజర్వేషన్లు ఇవ్వడానికి మేము ఈ సర్వే చేస్తున్నామని చెప్పింటే కోర్టు అప్పుడే కొట్టి పడేసేది. మీకు అసలు సర్వే చేయడానికి అసలు పర్మిషన్ ఇచ్చేది కాదు. మీరు బీసీ కమిషన్ నుంచి ఈ సర్వే, బీసీ కమిషన్ ఈ సర్వేలు చేయడానికి ఉన్నదా? అదే కదా కోర్టు అడిగింది. బీసీ కమిషన్ కాదు, మీరు డెడికేషన్ కమిషన్, వేరే కమిషన్ వేసుకొని సర్వే చేసుకోవడం అని చెప్పింది కోర్టు. అప్పటికే మొట్టికాయలు వేసింది. మీరు చేసింది రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలంటే రాజ్యాంగబద్ధంగా కులగణన జనగణన జరగాలి. కులగణన జనగణన రాజ్యాంగబద్ధంగా జరిగితేనే కోర్టులు రిజర్వేషన్లు పెంచుకోవడానికో దానికో దేనికో అనుమతులు ఇస్తాయి. ఏ విధంగా అయితే తమిళనాడులో జరిగిందో, తమిళనాడులో చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు. మండలం యూనిట్గా చేసుకొని కులగణన చేసి కోర్టుకి వాళ్ళ యొక్క డాటా మొత్తం సబ్మిట్ చేస్తే కోర్టు పర్యవేక్షణలో వాళ్ళు రిజర్వేషన్లు ఇచ్చుకుంటారు. ఇంకా నడుస్తూ ఉన్నది అది.
కానీ ప్రధానంగా బీజేపీలో తెలంగాణలో బీసీ నాయకులకి 42% రిజర్వేషన్ని అమలు చేయకుండా బీజేపీ అడ్డుకుంటుందని ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ఈ వాటి ఎట్లా చూస్తారు?
అరే శివాజీ గారు, మళ్ళీ మీరు ప్రశ్న మీరు అర్థం చేసుకోండి. తెలంగాణలో బీసీలకు 33% రిజర్వేషన్ ఆల్రెడీ ఉన్నది, పంచాయతీరాజ్ చట్టం ప్రకారము ఉన్నది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఇచ్చే రిజర్వేషన్ ఏం లేదు. 42% వాళ్ళు ఇస్తే 10% ముస్లింలకు పోతుంది, అదే 31, 32% బీసీలకు ఉంటుంది. ఇక వాళ్ళు ఇచ్చేది ఏమున్నది ఆడ? లొట్ట పీసు కాకపోతే ఏముంటారు వాళ్ళు? చెప్పు నాకు ఒక మాట. అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఇది దేశం మొత్తం మీద ఉన్నటువంటి బీసీలకు మంచి చేసే నిర్ణయము ఏంటంటే, జనాభా లెక్కల్లో కులగణన కూడా చేసి తద్వారా బీసీలకు ఏదైనా రిజర్వేషన్ పెంచాలనుకుంటే పెంచుకునే వీలు ఉంటుంది. కాబట్టి జనాభా లెక్కల్లో కులగణన చేస్తున్నది. దాని ద్వారా రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనాభా లెక్కలు అనేది రాజ్యాంగబద్ధమైనవి.
వాటికి కోర్టుల్లో కానీ లేకపోతే ఎక్కడ పోయినా కూడా వాటికి ఒక శాంటిటీ ఉంటుంది. వీళ్ళు చేసిన సర్వేకి శాంటిటీ లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, బీజేపీ చేస్తుంది మంచిదా కాదా? బీసీల కోసం బీజేపీ మంచి చేస్తుంది అనుకుంటున్నారా? ఏమైనా? నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా. ఈ దేశంలో స్వతంత్ర భారత చరిత్రలో బీసీలకు ఏదైనా పార్టీ మంచి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి అవకాశాలు కల్పించింది ఏదైనా పార్టీ ఉంది అనుకుంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. గత 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇచ్చింది. తన క్యాబినెట్లో 27 మంది బీసీలను మంత్రులుగా చేసుకున్నారు. దాదాపు ఒక నీలి విప్లవం పేరుతో, అదేవిధంగా విశ్వకర్మ యోజన పేరుతో, అదేవిధంగా ఈ యొక్క NLM scheme, NLM national livestock mission పేరుతో కొన్ని లక్షల కోట్ల రూపాయలు పథకాల కోసం ఖర్చు చేసింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇదే తెలంగాణ రాష్ట్రంలో నీలి విప్లవం కోసం అంటే మత్స్యకారులకు సంబంధించిన దాంట్లో 30,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. విశ్వకర్మ యోజన కోసం తెలంగాణలో 16,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్తో ఈ రాష్ట్రంలో దాదాపు 11,000 కోట్ల రూపాయలు రుణాలు అందించింది. బీసీల కోసం ఇంత చేసినాం. బీసీల కోసం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఏదైతే మనము ఈ రుణాలు ఇస్తామో, ఏదైతే మన సబ్సిడీ రుణాలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ముద్రా లోన్లు కావచ్చు, మీకు తెలుసు కదా, ముద్రా లోన్లు కావచ్చు, ఇంకొక మన వీధి వ్యాపారులకు ఇచ్చినటువంటి లోన్లు కావచ్చు, తెలంగాణలో బీసీలకు 56% ఎక్కువ లోన్లు పోయినాయి. అంటే 56% బీసీలకే పోయినాయి. ఎంతైతే ముద్రా లోన్లు దేశవ్యాప్తంగా ఇచ్చినారో, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారో అందులో 56% బీసీలకే పోయినాయి. ఈ విషయం కూడా గమనించాలా. బీసీలకు ఇంత చేసిన తర్వాత ఏమి చేయలేదంటున్నారు. నేను ఇంకో విషయం కూడా చెప్తా. మరి మా క్యాబినెట్లో 27 మంది బీసీలు ఉన్నారు కదా, నీ క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు? నీ క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు ఒకసారి చెప్పు రేవంత్ రెడ్డి, చెప్పగలవా? లేదు. బీసీని రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినాం. మరి మీరు ఎందుకు మీరు చెప్పారు ఎప్పుడన్నా అసలు? కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కావచ్చు లేదా మీ రాష్ట్ర స్థాయిలో కావచ్చు బీసీని ముఖ్యమంత్రి చేసిన ఎప్పుడైనా ప్రకటించినారా? పోనీ బీసీలకు 52% మేము టికెట్లు ఇచ్చినాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో 52% బీసీలకే టికెట్లు ఇచ్చినాం. మీరు ఎంతమందికి టికెట్లు ఇచ్చారు? మీరు ఉదయపూర్ డిక్లరేషన్ ఏం చెప్తున్నది? మీ ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారము పార్లమెంట్ 2 నియోజకవర్గాలు బీసీలకు టికెట్లు ఇవ్వాలి మీరు. అంటే దాదాపు 34 టికెట్లు బీసీలకు ఇవ్వాలి. మీరు ఎన్ని ఇచ్చారు? 20 కూడా ఇవ్వలే. ఎవరు అన్యాయం చేస్తున్నారు బీసీల పట్ల? ఎవరు ఇంత అన్యాయంగా అక్రమంగా అది చేస్తున్నారు? చరిత్ర కూడా చూసుకుందాం. గత 50-60 ఏళ్ళ కాంగ్రెస్ పాలన చరిత్ర కూడా చూసుకుందాం. ఒక కాకా కలేకర్ కమిషన్ కావచ్చు, మండల్ కమిషన్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మీరు వాళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్లను తొక్కిపెట్టింది ఎవరు? మీ రాజీవ్ గాంధీ గారు కాదా? ఇందిరాగాంధీ గారు కాదా?
అవునా కదా? ఆ కాకా కాలేకర్ కమిషన్ కావచ్చు, మండల్ కమిషన్ కావచ్చు, వీటన్నిటిని రిపోర్ట్లని తొక్కిపెట్టి రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదని చెప్పిన చరిత్ర మీది కాంగ్రెస్ పార్టీది. మీరు మాకు చెప్తారా సుద్దులు? ఎవరికి ఏం చేయాలో, ఈ దేశంలో ఏ వర్గానికి ఎటువంటి పథకాలు తీసుకొని రావాలో, ఏ వర్గానికి విద్యా ఉద్యోగాల్లో అప్లిఫ్ట్మెంట్ చేయాలో, ఏ వర్గానికి రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలో మాకు చెప్తారా మీరు? నేను మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో బీసీలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. అది కూడా నరేంద్ర మోడీ గారి హయాంలో మాత్రమే. ఇంతవరకు ఏ పార్టీ కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే బీసీలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తున్నది. ఈ విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, వాళ్ళ నాయకులు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకులు తెలుసుకోవాలి.
ఇది రాబోయే రోజుల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కావచ్చు, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో కావచ్చు, 42% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి ఎలాంటి అవకతవకలు ఉండవు. వీటిని ప్రజా సంఘ నాయకులు కావచ్చు, బీసీ సంఘాల నాయకులు కావచ్చు స్పష్టంగా గుర్తించుకోవాలనేటువంటి విషయం వారు స్పష్టంగా చేస్తున్నారు. అదేవిధంగా వస్తున్నటువంటి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఏదైతే అమలు చేయాలనుకుంటో దాంట్లో ముస్లింలకు సంబంధించిన ఆ 10% రిజర్వేషన్ మతపరంగా తీసేసి వాళ్ళకి పూర్తిగా 42% రిజర్వేషన్ అయితే ఉందో అది బీసీలకు చేయాలని చెప్పేసి కరాఖండ్గా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ స్వామితో శివాజీ, NHTV, Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.